జై యూనియన్ సంక్షేమానికి పాటుపడతా మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ. జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ప్రథమ వార్షికోత్సవ వేడుక వైభవంగా జై యూనియన్ వార్షికోత్సవాలు ఉపకార ట్రస్ట్ ఎండి, సినీ నిర్మాత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు సహకారంతో యూట్యూబ్ జర్నలిస్టుల సమస్యలు, వారి సంక్షేమానికి ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యల పట్ల అవసరమైతే ఢిల్లీ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని మాజీ mayor, national consumer rights chairman, Telugu Desam party senior నాయకులు దాడి సత్యనారాయణ అన్నారు. జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ union ప్రథమ వార్షికోత్సవ వేడుకలు విశాఖ వేదికగా పౌర గ్రంథాలయంలో ఉపకార ట్రస్ట్ ఎండి, సినీ నిర్మాత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు సహకారంతో రాష్ట్ర వ్యాప్త సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ జై యూనియన్కు వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర సుపరిపాలన అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజాసేవకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, అదేవిధంగా జై యూనియన్ న్యూస్ జర్నలిస్టుల సాధక బాధలు తెలుసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు యూట్యూబ్ విలేకరుల గురించి తెలిసి అండగా నిలవాలనే సంకల్పంతో సభకు హాజరైనట్లు వెల్లడించారు. ఎంతటి మహావృక్షమైన ఒక్క విత్తనంతో చిగురిస్తుంది అని, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక ఛానల్లోనో పత్రికల్లోనో పనిచేసిన అనుభవంతో స్వతంత్ర జర్నలిస్టులుగా ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉండాలనే ఉద్దేశంతో యూట్యూబ్గా సేవలు అందిస్తున్న జర్నలిస్టుల సంక్షేమం కోసం ఎంతటి పోరాటానికైనా ముందుంటారని పునరుద్ఘాటించారు. ప్రజలకు వార్తలు అందించేందుకు ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చుకుని వార్తలు అందించడం కూడా ప్రజాసేవగానే గుర్తించి వీరికి ఉపాధి కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వీరు కోరుతున్నది ఉచిత విద్య, వైద్యం, ప్రైవేట్ విద్యా రంగంలో ఫీజు రియంబర్స్మెంట్లు అడగడం గొంతెమ్మ కోరికలేవి కాదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, రానున్న ఎన్నికల్లో కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ కూడా యూట్యూబ్ న్యూస్ జర్నలిస్టులను గుర్తించినట్లయితే ప్రజల మద్దతు పొందడానికి, ఘన విజయం సాధించడానికి ఎంతగానో యూట్యూబ్ న్యూస్ జర్నలిస్టుల అవసరం ఉంటుంది అని, వీరి సంక్షేమానికి బాటలు వేస్తే చాలన్నారు. సభకు అధ్యక్షత వహించిన జై యూనియన్ రాష్ట్ర యూనియన్ అధ్యక్షులు యువి రావు ఉప్పిని వలస జై యూనియన్ స్థాపనకు కారణం, యూనియన్ స్థాపించిన ఒక్క ఏడాదిలో చేపట్టిన సేవలను వివరించారు.
Silence. One, two, three, start.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యూట్యూబర్స్ ఛానల్స్ వాళ్ళందరూ కూడా విశాఖపట్నంలో వారి తాలూకు ఇబ్బందుల్ని తెలుసుకునే విధంగా, ప్రజలకు తెలియజేసే విధంగా, ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఒక సమావేశాన్ని, అలాగే ప్రథమ వార్షికోత్సవాన్ని కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరి నేను ఒక పౌరుడిగా గతంలో మాజీ డిప్యూటీ మేయర్, మేయర్గా పనిచేసిన వ్యక్తిని, అలాగే national consumer right south India చైర్మన్గా కూడా ఉన్నాను, ఏపీ మా అధ్యక్షుడిని. మరి ఈవేళ నన్ను కలిసినటువంటి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ కూడా మరి జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై అనే పేరుతో గత సంవత్సరం మరి విశాఖపట్నంలో ప్రారంభోత్సవం చేయడం, మరి దాని తర్వాత ఈవేళ ప్రథమ వార్షికోత్సవాన్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం కూడా చాలా శుభ సంవత్సరం. మరి వారికి ఈ జై అనే వాళ్ళకందరికీ కూడా మొట్టమొదటి సంవత్సర శుభాకాంక్షలు, ధన్యవాదాలు విశాఖ ప్రజలందరి తరపు నుంచి కూడా వారు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా తెలియజేసేది, ఈవేళ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన తొమ్మిది నెలలు దాటి తొమ్మిదో నెల నడుస్తూ ఉంది. మరి వీళ్ళ తాలూకు ఇబ్బందుల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈవేళ ప్రజలు ఈ మీ ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నాను. ఏ మహావృక్షమైనా విత్తనం దగ్గర నుంచే పెద్దదవుతుంది. మనం విత్తనం వేస్తేనే మహావృక్షం అవుతుంది. అలాగే ఈవేళ యూట్యూబర్స్ అనే జై అనే సంస్థను పెట్టినటువంటి వీళ్ళందరూ కూడా గతంలో ప్రముఖ పత్రికల్లోనూ ప్రముఖ ఛానల్స్లో పనిచేసినటువంటి వాళ్ళే. ఇవాళ నేను ప్రతిరోజు నాలుగైదు కార్యక్రమాలకు అటెండ్ అవుతుంటాను. అక్కడ చూస్తే మీరేంటంటే దీంట్లోకి వచ్చారంటే లేదు సార్, దాన్ని మానేసి యూట్యూబ్ పెట్టుకున్నానని చెప్తున్నారు. ఇందాక నా మీటింగ్లో విన్నాను నేను, ఏదో యూట్యూబ్ ఛానల్లో పనిచేసిన వాళ్ళు చిన్నవాళ్ళని కానీ వాళ్ళు ఏదో ఏది లేక బ్రతకడానికి వచ్చేటట్టు కాకుండా వాళ్ళకి అనిపించినటువంటి ఈవేళ ప్రజలు దేన్ని ఆదరిస్తున్నారు, ప్రజలు దేన్ని ఇమీడియట్లీ చూస్తున్నారు, అలా ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఎవరుంటున్నారంటే ఈవేళ ఒకప్పుడు న్యూస్ పేపర్ తెల్లవారులేసి చూస్తేనే కానీ ఆ రోజు గడిచేది కాదు. ఈవేళ న్యూస్ పేపర్ ఎవరు చూడటంలా. దాని తర్వాత టీవీ టీవీని చూస్తేనే కానీ తెల్లవారులేసి ఆ రోజు గడిచేది కాదు. అలాంటి ఈవేళ టీవీని కూడా పక్కన పెట్టారు. దాని తర్వాత ఎన్నో రకరకాలు వచ్చింది. దాని తర్వాత ఈవేళ నిలబడింది క్షణాల మీద ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజా సమస్యల్ని అధికారుల దృష్టికి ప్రభుత్వానికి దృష్టికి తీసుకొస్తున్నటువంటి ఛానల్స్ ఈవేళ ఈ యూట్యూబ్ ఛానల్స్. తక్షణం ఈవేళ ఇక్కడ జరుగుతుందంటే ఆల్రెడీ ప్రజలకి ఈ ఈ లైవ్ కూడా వెళ్ళిపోతుంది. అలాంటి సందర్భంలో ఈవేళ మరి ప్రథమ వార్షికోత్సవం జరుపుకున్న జై సంస్థకి నేను కోరేది, మీరు ఏదో ఇబ్బంది పడుతున్నాం, ఇది ఈ వేళకి మేము చాలా కష్టాల్లో ఉన్నాం అనేటువంటి దాన్ని కొంతకాలం మీరు ఓపిక పట్టండి. మీ అందరికీ తెలిసే తెలీదో, ఒకానొకప్పుడు పేపర్ అనేటువంటిది మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చేది న్యూస్ పేపర్, అది విజయవాడ నుంచి వచ్చేది నాకు తెలిసి. అలాంటిది ఈవేళ తెల్లవారు నాలుగు గంటలకే తలుపు తట్టి పడుకున్న వాళ్ళు లేపే పరిస్థితికి వచ్చింది. అలాగే న్యూస్ ఛానల్ టీవీ చూడడం అనుకుంటే ఇందిరాగాంధీ చచ్చిపోయినప్పుడు మేము చిన్నవాళ్ళం, ఒకరింట్లో ఏదో బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉంటే ఆ ఇంటి మీద పడిపోయి.